ఆయన సాక్ష్యాన్ని నేను వింటున్నప్పుడు నిజంగా చాలా ప్రభువుని స్తుతించాను. ఆ సాక్ష్యం ఏంటంటే, ఆ దైవజనుడు వాస్తవానికి ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాలి. అటువంటి సందర్భాల్లో కొన్ని అనివార్య కారణాలను బట్టి ఎయిర్పోర్ట్కి లేటుగా రావడం జరిగింది. మాలాంటి దైవజనులకి సమయాభావం ఉంటూ ఉండదు. కొన్ని సందర్భాల్లో ఎక్కడో ప్రార్థన చేయాల్సి వస్తుంది, ఎక్కడో దారి మధ్యలో ప్రార్థన చేయాల్సి వస్తుంది. అందులో బట్టి కొన్ని సందర్భాల్లో ఎయిర్పోర్ట్కి కానివ్వండి, రైల్వే స్టేషన్ కానీ టైంకి వెళ్ళని పరిస్థితులు ఉంటాయి. ఆ సందర్భంలో ఆ దైవజనుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పటికి అప్పటికే చెప్పారు, ఆల్రెడీ ఫ్లైట్ వెళ్ళిపోయిందండి, సో మీరు వేరే ఫ్లైట్ తీసుకోవాలి అని ఎప్పుడైతే చెప్పగానే, వాస్తవానికి ఆ ఫ్లైట్ ఆ టైంలో 2 రోజుల తర్వాత ఉంది. అప్పటికి మీటింగ్స్ అయిపోతాయి. అటువంటి సందర్భాల్లో దైవజనుడు ఎయిర్పోర్ట్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేను ఆ దేశానికి వెళ్ళాలి, అనేక మంది నీ ప్రజలు ఆ ప్రాంతంలో ఉన్నారు, ఆ సంఘాన్ని నేను బలపరచాలి, అనేక మంది దేవుని తెలియనటువంటి వారు ఉన్నారు, వారి సువార్త నేను ప్రకటించాలి, నువ్వేం చేస్తావో తెలియదు, నీ చిత్తమైతే ఆ ఫ్లైట్ని మరలా తిరిగి రప్పించయ్యా అని ప్రార్థన చేస్తుంటే మిగతా సంఘ విశ్వాసులందరూ కూడా నవ్వుతున్నారు. ఇదేమన్నా ఆర్టీసీ బస్సా మరలా వెనక్కి తిరగడానికి? ఇది ఫ్లైట్, అది ఇంటర్నేషనల్ ఫ్లైట్, అది ఏ విధంగా తిరిగి వస్తుంది అని అనుకుంటున్నారు. కానీ దైవజనుడు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. యెహోషువ ప్రార్థన చేసి సూర్యుడిని ఆపేసావు, చంద్రుడిని ఆపేసావు, నువ్వు ఫ్లైట్ని వెనక్కి తీసుకురాలేవని దైవజనుడు ప్రార్థన చేస్తుంటే దేవుడు చేసిన కార్యాన్ని నేను చెప్తున్నాను. ఎప్పుడైతే కాసేపటికి ఫ్లైట్ వెళ్ళిపోయినటువంటి ఆ విమానం మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిందట. షాక్ అయిపోయారు అందరూ కూడా, విశ్వాసులందరూ కూడా షాక్ అయ్యారు. ఫ్లైట్ మళ్ళీ తిరిగి రావటం ఏంటి? ఎయిర్పోర్ట్లో ఈయన పేరుని మళ్ళా అనౌన్స్ చేస్తున్నారట. ఎందుకంటే ఇందాక మిస్ అయిపోయాడు, మరలా ఇప్పుడు ఏమన్నా వచ్చాడేమో అని చెప్పి ఎక్కుతాడేమో అని చెప్పి ఆ టైంలో ఆయన బ్యాగ్ సర్దుకుని మళ్ళా ఆ యొక్క ఫ్లైట్ ఎక్కి ఆ దేశానికి వెళ్ళిపోయాడు. ఎందుకు ఇలా జరిగిందని ఆలోచన చేస్తే, వాస్తవానికి భారతదేశానికి ఇంగ్లాండ్ దేశం నుంచి ఒక రాజ కుటుంబీకుల్లో ఒక స్త్రీ భారతదేశానికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆమె ఆ ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంది. ఏ ఫ్లైట్లో అయితే దైవజనుడు ప్రయాణం చేస్తున్నాడో అదే ఫ్లైట్లో ఆమె కూడా ప్రయాణం చేయడానికి టికెట్ తీసుకుంది. అలా ఫ్లైట్ ప్రయాణం చేసే ముందు తన హోటల్లో తన విలువైనటువంటి ఒక గోల్డ్ రింగ్ ఆ బాత్రూంలో మర్చిపోయిందట. తనకు సంబంధించినటువంటి ఆ ఆర్నమెంట్ ఆ యొక్క హోటల్లో మర్చిపోయింది. ఆమె ఫ్లైట్ ఎక్కి కూర్చున్న తర్వాత గుర్తొచ్చింది, ఆ యొక్క ఆర్నమెంట్ అనేటువంటిది మామూలు ఆర్నమెంట్ కాదు, వారి యొక్క రాజు కుటుంబీకులకు ఉండాల్సినటువంటి ఆర్నమెంట్ అది రింగ్. కాబట్టి ఆ యొక్క విమానంలో కార్పెట్ దగ్గరికి వెళ్ళింది. ఆ పైలట్ని అడిగింది, ఒక్కసారి విమానాన్ని వెనక్కి తిప్పగలరా, ఒక్కసారి విమానాన్ని మళ్ళీ ఎయిర్పోర్ట్కి తిప్పగలరా అని అంటే, ఇది బస్ కాదమ్మా, మళ్ళీ తిప్పడానికి కుదరదంటే, ఎంత కావాలంటే ఇస్తాను, ఎంత ఖర్చు అయినా నేను ఇస్తాను, ఎన్ని కోట్లైనా ఇస్తాను, కానీ అది నాకు చాలా విలువైనటువంటిది అని వెంటనే ఆ విమానాన్ని మరలా వెనక్కి తెప్పించుకుంది. తెప్పించుకుని ఎయిర్పోర్ట్కి వచ్చి తీసుకువెళ్ళింది. అదే టైంలో దైవజనుడు ఆ ప్రాంతంలో ఉన్నాడు. ఆ ఫ్లైట్